ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డికి సిఐడి షాక్ ఇచ్చింది. Jagan హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కేఎస్పిఎల్ అలాగే కాకినాడ సెజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాలను వాటి యజమాని కేవీ రావు దగ్గర నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో విజయసాయిరెడ్డి గారికి తాజాగా సిఐడి ఏపీసీఐడి నోటీసులు ఇచ్చింది. దీనికి సంబంధించి ఆయన్ని విచారణకు హాజరు కావాలని కూడా కోరింది. అలాగే అంటే సిఐడి అధికారులు నోటీస్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆయన అందుబాటులో లేకపోవడంతో ఆయన సతీమణికి నోటీసులు ఇచ్చారట. ఈ కేసులో విజయసాయిరెడ్డి రెండో నిందితుడు ఏ టూ. అయితే Jagan బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి ఏ వన్గా ఉన్నారు. కేఎస్పిఎల్ అలాగే కేసీజీలో వాటా లాగేసుకున్న వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగినట్లు గుర్తించిన ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అభియోగాలు మోపి కేసు నమోదు చేసింది. రెండు నెలల కిందట సాయిరెడ్డిని ఈడీ విచారించింది. ఇదే వ్యవహారంలో ఇప్పుడు సిఐడి కూడా విచారించబోతోంది. అంటే మరి భవిష్యత్తులో అప్పుడే అన్నారు కదా, ఆయన రాజీనామా చేసినప్పుడు రాజ్యసభకును అలాగే వైసీపీకి రాజీనామా చేసినప్పుడు హోంమంత్రి అనిత లాంటి వాళ్ళు చెప్పారు, తప్పు చేసిన వాళ్ళని వదిలేదేం లేదు, రాజీనామాలు చేసినంత మాత్రాన తప్పించుకున్నట్టు కాదు అనేది. ఇప్పుడు అదే జరుగుతుందేమో.